అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరంగామృత కవీంద్ర విరచిత కావ్యము వినరండి. పంచాయుధములే పరమాచార్యులు రామానుజులండి, మన రామానుజులండి. శ్రీరంగామృత కవీంద్ర విరచిత కావ్యము వినరండి. పంచాయుధములే పరమాచార్యులు రామానుజులండి, మన రామానుజులండి. పంచాయుధములు పరంధామునికి పరిచారికలండి. స్వామి మదిలోని సంకల్పములు చేయుట విధులండి. పంచాయుధములు పరంధామునికి పరిచారకులండి. స్వామి మదిలోని సంకల్పములు చేయుట విధులండి. కలియుగంబులో ధర్మము నేలను గతులు తప్పెనండి. కలియుగంబులో ధర్మము నేలను గతులు తప్పెనండి. ధర్మరక్షణకు పంచాయుధములు పయనమాయనండి. ధర్మరక్షణకు పంచాయుధములు పయనమాయనండి. శ్రీరంగామృత కవీంద్ర విరచిత కావ్యము వినరండి. పంచాయుధములే పరమాచార్యులు రామానుజులండి, మన రామానుజులండి. వైష్ణవతత్వము ఇలలో చాటిన జగద్గురువులండి. నాస్తికవాదమునంతము చేసిన స్వామి చక్రమండి. వైష్ణవతత్వము ఇలలో చాటిన జగద్గురువులండి. నాస్తికవాదమునంతము చేసిన స్వామి చక్రమండి. శ్రీవైభవమును ఇలను పూరించు పాంచజన్యమండి. శ్రీవైభవమును ఇలను పూరించు పాంచజన్యమండి. ఇంతటి ఘన గురువెవరని చూడగ రామానుజులండి. ఇంతటి ఘన గురువెవరని చూడగ రామానుజులండి. శ్రీరంగామృత కవీంద్ర విరచిత కావ్యము వినరండి. పంచాయుధములే పరమాచార్యులు రామానుజులండి, మన రామానుజులండి.
అజ్ఞానంబును ఖండన చేసెడి జ్ఞాన ఖడ్గమండి. విజ్ఞానంబును వెదకు పంచే యోగిని చూడండి. అజ్ఞానంబును ఖండన చేసెడి జ్ఞాన ఖడ్గమండి. విజ్ఞానంబును వెలుగును పంచే యోగిని చూడండి. ఊర్ధ్వపుండ్రములు ధారణ చేసిన ఈ గురువెవరండి? ఊర్ధ్వపుండ్రములు ధారణ చేసిన ఈ గురువెవరండి? దివ్యమైన త్రిదండము బోనిన రామానుజులండి. దివ్యమైన త్రిదండము బోనిన రామానుజులండి. శ్రీరంగామృత కవీంద్ర విరచిత కావ్యము వినరండి. పంచాయుధములే పరమాచార్యులు రామానుజులండి, మన రామానుజులండి. అరిషడ్వర్గము మదముల నణచే కౌమోదకమండి. భక్తి భావములు మదిని సంధించు దివ్యధనస్సండి. అరిషడ్వర్గము మదముల నణచే కౌమోదకమండి. భక్తి భావములు మదిని సంధించు దివ్యధనస్సండి. పంచాయుధముల తత్వము కలిగిన ఈ గురువెవరండి? పంచాయుధముల తత్వము కలిగిన ఈ గురువెవరండి? పరివ్రాజకాచార్యులు భగవద్రామానుజులండి. పరివ్రాజకాచార్యులు భగవద్రామానుజులండి. శ్రీరంగామృత కవీంద్ర విరచిత కావ్యము వినరండి. పంచాయుధములే పరమాచార్యులు రామానుజులండి, మన రామానుజులండి, మన రామానుజులండి. జై శ్రీమన్నారాయణ.